హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఈ వీడియో ఏంటో మీకు తమ్మునేలు చూసింటే అర్థమైంటుంది కదా. రీసెంట్గా మేము శివాలయం ప్రతిష్టప్పుడు ఊరికి వెళ్ళాము. అప్పుడు ఈ జంచుగడ్డల హార్వేస్టింగ్ అయితే చేసామండి. మా ఇంటి దగ్గర అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ప్రతి ఇయరు పడి చెట్టు ఇది. ప్రతి ఇయరు ఈ గెంచుగడ్డలు అయితే వస్తుంటాయి. ఎప్పుడో ఐదారేళ్ళ కిందట చిన్న వేరు ఒకటి పెట్టిందంట. ఇంకా భూమిలో అదే వేరు ఉండి ఉండి ప్రతి ఇయర్ అదే వస్తూ ఉంటుందంట. ఈ వేరు ఒక చిన్న మొక్క తీసుకుపోయి పెడితే ఎవరికైనా అసలు మొత్తం వచ్చేస్తాయంట. అసలు న్యాచురల్గా దీనికి ఏం వేసేది ఉండదు, అంటే ఏమైనా మందులు వేయటం ఏమీ ఉండదు. అదే మొలుస్తుంది, అదే పెరుగుతుంది. శివరాత్రి తర్వాత ప్రతి ఇయర్ హార్వేస్టింగ్ అయితే చేస్తారంట. ఒక్కొక్క గడ్డ లాస్ట్ ఇయర్ అయితే రెండు కేజీల వరకు వచ్చిందంట. ఈ సంవత్సరం కొంచెం ముందుగానే మేము వెళ్ళాము. మా వారు అడుగుతూ ఉంటే ఇంకా మా అమ్మ సరే తీద్దామనేసి అన్నీ తీస్తుందనమాట. ప్రతి సంవత్సరం మేము వెళ్ళిన టయానికి అవి ఊరవన్నమాట. ఇంకా మనం కొన్ని ఉంటాయి కదా, ఆ కొన్ని మనకి ఇక్కడికి పంపించడానికి అంత వీలు పడదు కదా అన్నట్టుగా ఎప్పుడు మేమైతే ఇంతవరకు ఒక్కసారి కూడా ఐదారేళ్లలో ఎప్పుడు కూడా వీటిని తినలేదు. అంటే న్యాచురల్గా పండినవి, ఇంటి దగ్గర పండినవి కొనుక్కుంటుంటాం, కానీ ఇవి ఎప్పుడు మా అమ్మ తీసినప్పుడు మేము వెళ్ళము. ఇంకా ఆ సమయానికి వెళితేనే కదా మనకి ఇవి అందేయి అన్నట్టుగా ఈ సంవత్సరం మాత్రం మా వారు అడగంగానే మా అమ్మ ఇంకా ప్రతి సంవత్సరం అడుగుతూ ఉంటాడు వెళ్ళినప్పుడల్లా, వచ్చింటాయా తవ్వేదామా తవ్వుదామా అని. ఇంకా అవి అయ్యిండవు అయ్యిండవు అనేది అనమాట. అంటే టైం కానప్పుడు వెళ్తే అంతే ఉంటుంది కదా. ఈసారి కరెక్ట్ టయానికి మేము వెళ్ళినాం అన్నట్టు. ఇంకా ఒక ఇరవై రోజులు ఉంటే ఇంకా కొంచెం మంచిగా ఊరేయము. కొంచెం పర్వాలేదు. అన్నీ కూడా ఒక రెండు కేజీలు అన్నీ వచ్చాయండి. రెండు కేజీలు పైనే ఉంటాయి నాకు తెలిసి. అవి కూడా తెల్ల గడ్డలు, ఇవి న్యాచురల్గా వండినాయి కాబట్టి వండిన తర్వాత టేస్ట్ కూడా ఉన్నాయి బాగానే. నేను ఆల్రెడీ చేశాను అవి, ఆ తర్వాతనే వీడియో తీస్తున్నాను. నాకు కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా టైం లేక ఇంకా వీడియోలు ఎన్ని ఉన్నా ఇవ్వట్లేదు. ఇంకా దీనికి కూడా ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టేస్తున్నానండి ఇక్కడ నుంచి. చూడండి, న్యాచురల్గా అసలు పడు చెట్టు ప్రతి ఇయర్ అదే మొలుస్తుంది. ఎన్ని ఎంతవరకు ఊరాలో అంతవరకు ఊరుతాయి. ఇంకా తర్వాత వాళ్ళు టైం చూసి వీటిని తీసుకుంటారు. మీరు కూడా ఎప్పుడు చూడకుంటే గెంజుగడ్డల హార్వేస్టింగ్ ఎలా చేస్తారో చూసేయండి.
ఈ చెట్టు ఇది.
తీ ఇంకా తీలే తీలే
ఇయ్యలేప్ప.
కొట్టాకులే కొట్టాకులే.
కొట్టనీలే కొట్టనీలే తీ ఇంకా తీ పెద్ద లావు గడ్డలు.
అలా ఆడనే తెచ్చుకోపో.
తీర్థలే దీంతో అగిలి
లే, నువ్వు లే, నువ్వు తగులిస్తావు లే.
పక్కలే దాంతో వద్దులే, దాంతో వద్దులే.
నువ్వు జరుగు, నువ్వు జరుగు.
ఆడ
పొడవులు
అగిలి ఉండని
ఆడ ఇనప చేలు ఉంది, ఆడ చేర్చుకో.
చూపిస్తుందా?
ఎందుకు
ఇదిగో ఈయనే ఉన్నట్టుంది చూడు.
కేజీ గడ్డ ఉండేటట్టుంది అది.
ఉంటాయి.
ఇదేలే పెద్దది.
అక్కడ
మెయిన్ ఏరియా అదే అనుకుంటా.
అదే అదే అందుకే అంత లావు ఉంది.
ఉమ్,
రెండు ఉండయి లేయర్లు.
ఉమ్,
ఇదిగో
కే ఆ రెండు కేజీ ఉంటాయి.
ఉమ్,
ఇంకొకటే ఉన్నది రెండు కేజీలు.
ఉహుం.
రెండు కేజీలు ఉండేది ఒకటే.
అరే దిల్గడ్డల చెట్టు చూద్దురా ఇది.
ఇదిగో ఏర్లు పోయిన కాడల గడ్డ దిగ్గా ఎడగడ్డ ఆడగడ్డ.
బాగానే ఉన్నాయి. ఇంకా మెత్తడి మట్టే కతే కానీ బాగా మలుస్తుంది.
చిన్నోడు ఏమైనా పెట్టానా స్నాక్స్?
ఏమ్మా ఏం వద్దులే.
పై పై ఆగోసేస్తే కనపడితే ఏమైనా ఉందా?
ఆకు కోసి ఎందుకు అన్ని ఎందుకు, కొన్ని చాలు కానీ
ఆకు ఇక్కడ అది ఊరిక పైన ఉంది రా నాయన. ఇదంతా మునుపు ఆకు అంటేనే ఒక కేజీ గడ్డ పిల్లింది.
అప్పుడు ఈ సంవత్సరం నాకు
ఇప్పుడు సంవత్సరం అయింది.
యాడంగా ఏర్లు ఇప్పుడు బాకినాయి. జరుగు
తవ్వుతే గడ్డకు తగులుతాయి స్వామి.
అయ్యో పైన ఉండాలి. అయ్యో
గడ్డకు తవ్వితే ఇరిగిపోతుంది గడ్డ.
సన్నగడ్డలు
సన్న ఊర్లు ఇక్కడ దొరికిన
ఇంకా ఈ పైన ఈ మధ్యనే పెట్టింది, పైన పుట్టిన ఏర్లు.
అబ్బా, ఒక గడ్డకే వేస్తున్నావు,
గడ్డ కాదులే, కింద ఏర్లు అది పోయింది.
వేసిందిలే గడ్డ
వేసినావు కానీ
కాదులే అది వేర్లే, జరుగు. అది కింద ఏరుగా
స్కూటర్ పెట్టి లేపితే పోయేదానికి
కూడరు కాదు, పలుగు తెస్తా అంటే చికాకు చెప్పమా. అది సన్న ఏర్లే కూడలు. ఇక్కడ ఉన్నాయేమో చూడాల.
ఉన్నాయి, పైనే ఉండవు, అంత లోపలికి ఉండవు.
లేవు.
ఉండారా మీ అత్త?
ఇది ఏరు కాదు, ఇద్దో పైన ఇది ఇప్పుడు నేను చేత్తో తీయలే, ఇది పైన ఏరు పైనే ఉండు.
ఈ మధ్య ఈ ఏర్లు పెట్టుకుంది అన్న.
ఎందుకు
ఉండు చూద్దాం ఉండు. ఇక్కడ ఏర్లు ఇంకా పాకలే, ఈ మధ్య పాకినాయి అంటే
ఉండు,
సన్న జరుగు,
ఉండు.
రెండు మూడు ఏళ్ళ నుంచి రెండు మూడు ఏళ్ళ నుంచి కాస్తున్నాయి కదమ్మా.
కనపడుతుంది పైనే. అవి కాస్తుంటేనే
అదేలే ఇంకా అంటే ఏట వేస్తున్నావా అదే ఏరుండి వస్తుందా?
ఇప్పుడు అదే ఏరు పెట్టుకుంటుంది.
అదే ఏర్లే
మచ్చుకు ఊరందరు చాలా కన్నాడుతున్నారు.
ఆహా.
ఊరన్నా నాటుకున్నారు.
ఎత్తుకొని పోయి ఇది
ఉండు
అది ఏముంది, ఆకు కోసుకొని గెనుకులు
ఊక
ఒక్క ఆకు నాటిన వస్తుందా ఇవి?
ఆహా.
మీరు నాటుకోరు.
మన ఇంటికాడ బాగా తెంగితే
యాడ మన ఇంటికాడ బారెత్తే
ఇద్దో
మళ్ళీతో
నీళ్లు పోతుంటారు కాబట్టి ఈడ వచ్చింది. మన ఇంటికాడ
నీళ్ళేం పనిలే ఏం పనిలే, ఎప్పుడైనా ఒకసారి పోతే చాలు.
ఇది
జరుగు, నువ్వు జరుగు, జరిగే నువ్వు.
బాగున్నారా అమ్మ?
జరుగుతూ ఉండు.
బాగున్నామ్మా, మీరు బాగున్నారా?
ఏ తిరుగుతుంది
ఈ మధ్య ఏర్లు పెట్టి
అంటే మాకే తిరుగుతుండవు.
మొదలే నన్ను మొదలే
ఈ వల్ల కాదు చూద్దాం.
ఈ వల్ల కాదు, ఈ వల్ల కావాలి.
మళ్ళీ అది
చిన్నదే
నేను ఈ వల్ల.
ఎలకలు
ఇంకా చిన్న పి పిలకలై
పిలకలు కొంచెం
చిన్నది అది.
సన్న పిలకలి
అయ్యే
అవి ఉన్నీలే,
ఎద్దు ఉండి.
అవన్నీ ఊడతాయి ఇంకా.
కాదులే, తవ్వు ఉంటాయి, ఏరున్నా బతుకుతుంది కానీ ఈడ.
అబ్బే నువ్వు ఊరికే చేస్తుంటవే.
కాడికాడి గిరగొడతాను.
అది పిలకలే అన్న,
అడిగి అడిగి కొట్టు నానా, ఇంకోటి కొట్టు, ఇంకో ఇంకో కొంచెం కొట్టు.
కాదులే అన్న,
ఇంకో ఎట్టా వచ్చి కొట్టినావు కదా,
పిలకలయ్యి
పిలకలు ఎందుకు, ఎలకలు తినిపోయినా పిలకలు తలకలు అది రెండు
ఇంకా కొట్టినావు, ఇంకా ఆడిదాకా కొట్టు. ఇంకా చెయ్యి తీసుకో మనం.
ఉండు, ఇక్కడ గడ్డ ఉంటుంది.
ఇంకా లేవులే గడ్డలు, పోయినట్టున్నాయి.
ఎందుకు
అదిగో అదిగో
ఉంటే
ఏడేరు
అదిగో ఇంకో గడ్డ
పిలకలు
పోతుంది.
కొట్టని, నీకు ఊరికి ఓడొచ్చింది.
చిన్న గడ్డలే
అవి చిన్న పిలకలేలే.
సెంటర్లో.
అట్లా అనుకోకుండా
ఈయనన్నీ
రెండు కేజీలు
ఉంటే ఏడుంటాయి, ఎరగరా
ఇరగొడుతున్నాడు అన్ని.
రెండు కేజీలు
పరగనా ఏమి ఎరుగుతుంది? ఆడ ఉంటే ఏమి ఎరగదు.
ఆడ రెండు కేజీలు ఉంటుంది.
మళ్ళా భూమిలో పోతారు, భూమిలో వేసే నాటే,
చిన్న క్యారెట్ ముక్కలు ఉన్నట్టుండే అవి. ఇంకా
లే
భూమిలో నాటేసేది.
అట్టే ఉంచితే మళ్ళీ పెరుగుతాయి.
లే లే నువ్వు
ఇంకా ఇంకా గెలక ఇంక వద్దులే.
బుజ్జి ఏర్లన్నీ ఉంటాను.
లే
మళ్ళీ
ఉన్నది ఇల్లమ్మలానికి మీరు దీన్ని
లే జరుగు జరుగు
ఆయన చెప్పినట్టు, ఆ మామ చెప్పినట్టు
ఇంకా అటు లోపలికి పోయిందేమో అది ఏమన్నా.
జరుగు జరుగు నువ్వు జరిగే
ఆయన దోకున్నాడు ఆయన గడ్డ.
ఆయన ఒకసారి దవ్విండా?
జరుగు
ఇప్పుడు కాదు, మీరు దోకున్నారు అవతల
అదే అదేలే.
తూతో కానీ అర్థం మాకు
దాని
అది ఇది అంత ముక్కలు చేసి తీగ అట్లా బోదెలు అలగేసి బోదెలకు
ఎరగదని
ఎరగనే ఎరగలేదు కొద్ది.
అట్లా అల్లుకోకుండా
ఇరగొట్టినావులే ఇది.
సగం సగం ఇరిగింది.
చేస్తే.
మళ్ళా సగం.
ఈ వంద మంది నాటుకోవచ్చు నాన్న, ఈ వంద మంది ఇంటికాడ.
ఓ ఎంతమంది అన్నట్టు ఏడా ఏడా ఓ చాలా మంది చూసాం.
అదే వంద మంది నాటుకోవచ్చు ఇది. అదే
ఎవరికి గెనే నాటే ఇంత కొత్త సంత
చేలో విత్తనాలు ఉండాలా ఏంటి?
చేను ఉంటే కనుక చేలో చేలో వేసి ఎకరా రెండు ఎకరాలు పెట్టచ్చు కదా ఇది.
గెనే నాటే
ఇదిగో ఒకనాడు నేను పోయింటే గెంతుగడ్డలు లేదా కాచమ్మ ఒక ఐదారు చిన్నవి చిక్కినాయి. ఏడు కాచమ్మలు ఉన్నప్పుడు ఒకరు నాటుకున్నది ఇంతలా నూరి ఎర్ర కందికొట్టు
గెనే నాటే చిన్న కోత వెళ్ళి
కాశమ్మ నాటిందా?
ఏడున్నప్పుడు.
చిన్న కోత.
తింటాయా బరువు?
ఇవిగండి గెంచుగడ్డలు. మా అమ్మ మా నాన్న అల్లుడి కోసం హార్వెస్ట్ చేసి తీసిన గెంచుగడ్డలు ఇవి. ఒక రెండు కేజీల పైనే ఉంటాయి నాకు తెలిసి. ఒక రెండు సార్లు అయితే మేము వండుకున్నాం. చిన్న చిన్నవన్నీ ఒకసారి చేశాను, పెద్ద పెద్దవన్నీ ఒకసారి చేశాను నేను. ఇవి కూడా భూమిలోంచి తీసిన తర్వాత ఒక మూడు రోజులన్న గాలికి అలా ఉంచేసి తర్వాత వండుకోవాలంట. ఎందుకంటే వెంటనే ఆ రోజే వండామంటూ తీపి ఉండదంట. అందుకని రెండు మూడు రోజులు ఉంచిన తర్వాత వండితే మంచిగా ఉంటాయి తీపి అని చెప్పింది మా అమ్మ. అలానే చేశాను, మంచిగా టేస్ట్ ఉన్నాయి.